నమస్తే, welcome to view point. వరుసగా మూడోసారి ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్ కు భారత్ చేరుకుంది. గత రెండు పర్యాయాల్లో ఒక్కసారి విజేతగా నిలవగా మరోసారి రన్నరప్ తో సరిపెట్టుకుంది. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ తుది దశకు చేరుకుంది. పాతికేళ్ల తర్వాత భారత్, న్యూజిలాండ్ జట్లు కప్పు కోసం కొట్టుకునేందుకు రెడీ అయిపోయాయి. గ్రూప్ స్టేజ్ లో దుబాయ్ వేదికగానే తలపడ్డాయి. అందులో team india విజయం సాధించింది. అప్పుడు నలుగురు స్పిన్నర్ల వ్యూహాలను అమలు చేసి సక్సెస్ అయింది. మరి ఇప్పుడు ఎలాంటి ప్రణాళికలతో వస్తుందో ఆసక్తికరంగా మారింది. అలాగే రెండు వేల ఫైనల్ ఓటమికి ప్రతీకారం తీర్చుకుంటుందో లేదో వేచి చూడాల్సిందే. I C C Champions Trophy two thousand twenty five Bharat వరుసగా నాలుగు విజయాలు సాధించి ఫైనల్ కు చేరుకుంది. మరోవైపు కివీస్ కూడా team india పై మినహా మిగతా వాటిలో గెలిచి తుది పోరుకు దూసుకొచ్చింది. దుబాయ్ వేదికగానే ఫైనల్ మ్యాచ్ మార్చి తొమ్మిదిన జరగనుంది. ఇప్పటికే దుబాయ్ మైదానం భారత్కు అనుకూలమని ప్రచారం సాగుతున్న వేళ అక్కడే ఫైనల్ కావడంతో ఇప్పుడు ఈ మ్యాచ్ పై సర్వత్రా ఆసక్తి నెలకొంది. అయితే పిచ్లు వేరుగా ఉంటాయని, ఒక్కో దానికి చాలా తేడా ఉంటుందని ఇప్పటికే నిరూపితమైంది. కివీస్తో మ్యాచ్లో రెండు వందల యాభై పరుగుల టార్గెట్ను కాపాడుకున్న భారత్ సెమీస్లో ఆసీసుపై రెండు వందల అరవై ఐదు పరుగుల లక్ష్యాన్ని ఛేదించి గెలిచింది. దీంతో ఎలాంటి వ్యూహం అమలు చేయాలి అనేది ఇప్పుడు కివీస్తో పాటు భారత్కు సమస్యగానే మారింది. For more interesting updates stay tune to View Point.